Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలని అందిస్తాము. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఈరోజు మనం చికెన్ పాక్స్ అంటే ఆటలమ్మ. చాలామంది చిన్నపిల్లలు ఈ వ్యాధికి గురి అవుతుంటారు. చెప్పాలంటే ఇది ఒక హింసాత్మకమైనటువంటి వ్యాధిగా మనం పరిగణించవచ్చు. ఇది వైరస్ వల్ల కలిగేటువంటి వ్యాధి. ఈ చికెన్ పాక్స్ కానీ ఆటలమ్మ కానీ చిన్నపిల్లలకు ఎక్కువగా వస్తుంది, పెద్దవాళ్ళలో చాలా తక్కువగా ఉంటుంది. దీని ఎఫెక్ట్ అనేది దాదాపుగా 2 నుంచి 3 వారాల వరకు ఉంటుంది. ఇది ఎక్కువగా మనం మాట్లాడినప్పుడు వచ్చే తుంపరల ద్వారా, ముక్కు నుంచి వచ్చే స్రావాల ద్వారా, చీము, కురుపులు, కరుపుల నుండి కారేటువంటి రసము, రసి వల్ల కానీ ఇది ఎక్కువగా వ్యాపిస్తూ ఉంటుంది. దీని లక్షణం ఎలా ఉంటాయంటే జ్వరం రావడం, జలుబు, ముక్కు రంధ్రాలు శ్వాస సరిగా ఆడకపోవడం, కళ్ళు ఎరుపెక్కడము, ముఖం మీద ఎర్రటి దద్దులు కనిపిస్తూ ఉంటాయి. అవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా శరీరం అంతా కూడా పాకి శరీరం అంతా కూడా ఎరుపుగా వస్తుంది. తెల్లటి నీటి బుడగ లాంటి కురుపులు ఏర్పడి కొన్నాళ్ళ తర్వాత అవి పలిగి వాటి నుంచి సొన లాంటిది కారడం జరుగుతుంది. వీటిలో బ్యాక్టీరియా ఉండడం వల్ల ఇది ఎదుటి వాళ్ళకి తొందరగా వ్యాపిస్తూ ఉంటుంది. అయితే దీని చికిత్స ఎలా అంటే మొట్టమొదటిసారి మనం చేయాల్సిన ఏంటంటే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. బూజు కానీ ఇంకా ఏది ఉండనివ్వద్దు. రోగిని ఆరోగ్యవంతులకు దూరంగా ఉంచండి. అంటే ఇంట్లో ఇంకా కొంతమంది చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, వారికి మాత్రం ఫస్ట్ దూరంగా ఉంచండి. ఓకే, అయితే దీని చిట్కా ఎలాంటిది అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. ఇది చాలా పిల్లలకు కొంత ఇబ్బందికరమైన చిట్కా అయినప్పటికీ కూడా తప్పదు. ఓకే, ఆ చిట్కా ఏంటో మనం తెలుసుకుందాం. తులసి ఆకులు కొద్దిగా, వేప ఆకులు, చందనం, పసుపు. మొదటిసారిగా మీకు చికెన్ పాక్స్ యొక్క లక్షణాలు కనబడంగానే ఈ నాలుగిటిని మెత్తగా నూరండి. ఓకే, కొద్దిగా నీరు తగిలించైనా సరే వీటిని మెత్తగా నూరి లేపనంలా చేసిన తర్వాత దీన్ని ముఖం మీద ఫేస్ ప్యాక్ చేసినట్టుగా చేస్తూ ఉండాలి. ఓకే, ఇలా కనుక మీరు రోజు చేస్తూ ఉంటే ఈ చికెన్ పాక్స్ అనేది ఎదుటి వారికి వ్యాపించకుండా త్వరగా, అంటే ఇది ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఇది మీకు త్వరగా నయమవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇదే తులసి, వేప, దీంతో పాటు పసుపు, ఈ వీటిని వీలుంటే పొట్ల ఆకులు, పొట్లకాయ ఆకులు ఉంటాయి కదా, ఆకులు కూడా మెత్తగా నూరి కషాయం చేయాలి. ఓకే, కషాయం అంటే నీటిలో వేడి చేసి నీరు ఇంకిన తర్వాత కొద్ది నీరుని రోజుకు ఒక 3-4 సార్లు తాగిస్తూ ఉండడం వల్ల మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి యాంటీబయాటిక్గా ఇది పనిచేస్తుంది. అంతేకాకుండా మీకు వీలైతే కనుక ఈ కషాయాన్ని ఎక్కువసార్లు తాగడానికి కూడా ప్రయత్నించండి, అన్నానికి ఎక్కువగా తీసుకోకుండా. అంతేకాకుండా మీరు ఇంట్లో వేపుడు లాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. వేపుళ్ళు చేస్తే అవి తొందరగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది, వేపుళ్ళు చేయకండి. దీంతో పాటుగా కాకరాకు రసము, పచ్చి పసుపు ఈ రెండింటిని ఒక 20 నుంచి 30 మిల్లీలీటర్లు ఉదయము రాత్రి పడుకునేటప్పుడు రెండు పూటలు కనుక దీన్ని సేవిస్తూ ఉంటే చాలా త్వరితగతిన దీనికి తగ్గించేటువంటి అవకాశం అనేది ఉంది. ఇది ఎవరికైతే సోకుతుందో వారు వారి దుస్తులు కానివ్వండి, వారి వస్తువులు కానివ్వండి, ఇతరులకు దూరంగా ఉంచడం మంచిది. ఎందుకంటే ఇది త్వరగా దోమల ద్వారా, ఈగల ద్వారా ఒకరి నుంచి ఒకరికి ఈజీగా, చిన్నపిల్లలకైతే మరీ త్వరగా, ఎందుకంటే వారి ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది కాబట్టి మరీ త్వరగా వారికి వచ్చే అవకాశం ఉంది. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక పిల్లవాడికి రాగానే ఇంకో పిల్లవాడిని దూరం ఉంచండి, లేదంటే ఇమ్మీడియట్గా ఇంకో పిల్లవాడికి కూడా ఇది సోకే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో ఈ కషాయాన్ని కూడా మీరు ఎక్కువసార్లు తాగించకండి, అంటే చిన్నపిల్లల వాళ్ళ మోతాదును బట్టి. ఓకే, అంటే మరి 1 year 2 year వాళ్ళకైతే ఇది తాగించకండి. ఒక 5 years 6 years పిల్లలకు మాత్రమే ఈ కషాయాన్ని వాడించడం చాలా మంచిది. వీటితో పాటు యాంటీబయాటిక్ కొంత డాక్టర్ని కూడా సంప్రదించండి, మీరు తప్పకుండా సంప్రదించి వారి దగ్గర కూడా యాంటీబయాటిక్ మందులు కానీ యాంటీబయాటిక్స్ వాడుతూ ఈ చిట్కాలు పాటించడం వల్ల మీకు త్వరగా ఉపశమనం అనేది పిల్లలకు కలుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.